అందానికి అభినయం తోడైతే సినీ రంగంలో అగ్రతారగా దూసుకుపోవచ్చని నిరూపించిన స్టార్ హీరోయిన్ samantha. వ్యక్తిగత, వైవాహిక జీవితాల్లో సమస్యలు చుట్టుముట్టినా ధైర్యంగా సినీ కెరియర్ గ్రాఫ్ని పెంచుకుంది ఆమె. హీరో నాగచైతన్యతో విడాకుల తర్వాత మానసిక ధైర్యం కోసం తీర్థయాత్రలు చేసింది. వేరే ఆలోచనలకు తావివ్వకుండా వరుసగా సినిమాలకు సైన్ చేసి బిజీ స్టార్గా మారింది. పుష్ప సినిమాలో స్పెషల్ సాంగ్తో తన పాపులారిటీని మరింత పెంచుకుంది Sam. Family men 2 web సిరీస్తో సౌత్లో సత్తా చాటింది. ప్రఖ్యాత దర్శకుడు గుణశేఖర్ రూపొందిస్తున్న పౌరాణిక చిత్రం శాకుంతలంలో టైటిల్ రోల్లో నటిస్తోంది. మరో ప్రతిష్టాత్మక చిత్రం యశోదలో తన నట ప్రావీణ్యాన్ని ప్రదర్శించడానికి రెడీ అయింది. శామ్ ప్రతిభను వెతుక్కుంటూ అద్భుతమైన అవకాశాలు ఆమె ముంగిట క్యూ కడుతున్నాయి. ఫ్యామిలీ మెన్ దర్శకద్వయం రూపొందించనున్న మరో వెబ్ సిరీస్లోనూ మెరవనుంది. వీటన్నిటికీ మించిన మరో గొప్ప అవకాశం samanthaను వరించనుందట. బాలీవుడ్లో ప్రఖ్యాత నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిల్మ్. ఈ సంస్థకు ఆల్ ఇండియా వైడ్ క్రేజ్ ఉంది. వీరు samanthaకు గొప్ప ఆఫర్ని ఇచ్చారని టాక్. యష్ రాజ్ ఫిల్మ్ నిర్మించబోయే 3 ప్రతిష్టాత్మక చిత్రాల్లో నటించే ఛాన్స్ samanthaకు లభించింది. ఆమెకు భారీ పారితోషికాన్ని కూడా ఆఫర్ చేశారట. ఈ వార్తను యష్ రాజ్ ఫిల్మ్ సంస్థ త్వరలో అఫీషియల్గా ప్రకటించనుందని సమాచారం. ఇదే నిజమైతే శామ్ కెరియర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని కామెంట్స్ చేస్తున్నారు సినీ క్రిటిక్స్.